ఇది జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దపూర్లో మల్లన్న స్వామి దేవాలయం టెంపుల్లో మల్లన్న స్వామిది పెద్ద మొత్తాన జాతర ఉంటుంది ప్రతి సంవత్సరం. పెద్దపూర్ మల్లన్న కోరికలు కోరిన కోరికలు నేర్చే
గంట కూడా.
తండ్రి మల్లన్న దేవుడు ఎంతో సత్యం గల తండ్రి. ఈరోజు మేము ఇక్కడ రేణుక ఎల్లమ్మ పట్నం వేయడం జరుగుతుంది ఇదే పెద్దపూర్లో. ఇది చూసుకుంటే అన్నగారు అని మాటలు వస్తున్నాయి.
బాబాయ్
దాసుడే
ఏమేం చేస్తారా?
ఎంతో మహిమగల తండ్రి శ్రీ పెద్దపురం మల్లన్న స్వామి కోరిన కోరికలు నెరవేర్చే తండ్రి. అందరికీ సకల సంతోషం ఉండాలని ఆ మల్లన్న స్వామిని కోరుకోవడం జరుగుతుంది.
పాసింగ్.